సరస్వతీదేవి రూపంలో ఆవిడ ఫేస్ ని ముద్రించుకున్నారు. ఇదే ఇప్పుడు వివాదాన్ని రాజేస్తోంది. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. తమిళనాడు వివాదంలో డీఎంకే మహిళా నేత దుస్తులపై సరస్వతీదేవి రూపంలో మహిళా నేత ఫోటో కనిపిస్తోంది. విద్యాశాఖ కార్యక్రమం సందర్భంగా సరస్వతీదేవి బొమ్మ ఉన్న దుస్తులతో హాజరయ్యారు సరస్వతి మనోహరన్. దేవుళ్లను అవమానించారని బీజేపీ నేతలు అభ్యంతరం తెలుపుతున్నారు. సరస్వతి రూపాన్ని మార్చారని బీజేపీ, హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. డీఎంకే మహిళా నేత చేసిన పని ఇప్పుడు వివాదానికి కారణమైంది. సరస్వతి రూపాన్ని మార్చారని బీజేపీ, హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దేవుళ్ళని అవమానించారని వారు అభ్యంతరం చెప్తున్నారు. సరస్వతీదేవి బొమ్మ ఉన్న దుస్తులతో హాజరయ్యారు సరస్వతి మనోహర్. అయితే సరస్వతీదేవి ముఖానికి బదులుగా తన ఫోటో ముద్రించింది ముద్రించి ఉన్నట్లుగా మనకు కనిపిస్తోంది. ఇదే ఇప్పుడు వివాదానికి కారణమైంది.
பள்ளி ஒப்பந்த தொழிலாளர்கள் விழாவில் கலந்து கொண்டுள்ள அந்த மாணவ மாணவி உள்ளாட்சி அமைப்புகளிலும் ஒரு நியமன உறுப்பினர்களை நியமிக்க அனுமதி அனுமதி அளித்தது. அலுவலக வளாகத்தில் கல்வித்துறைக்கு என ஒரு புதிய வட்டார கல்வி தன் துறை வாயிலாகவும் பல்வேறு அரசு திட்டங்களை கேட்டு பெற்று திட்டம், பாலங்கள் மற்றும் நூற்றுக்கும் மேற்பட்ட பூங்காக்கள் என எட்டு ஊராட்சிகளில் சுமார் ஒரு கோடியே
ఇప్పుడు ఈ మహిళా డీఎంకే నేత వివాదంలో ఇరుక్కున్నారు. సరస్వతీదేవి బొమ్మ ఉన్న దుస్తులతో హాజరయ్యారు. అదేమి అభ్యంతరంకర కాదు, కానీ ఆవిడ ఫోటోని, ఆవిడ ముఖాన్ని సరస్వతీదేవి రూపంలో ఉన్నటువంటి ఆ ఫోటోని ఆమె దుస్తుల మీద ధరించారు. సరస్వతీదేవి రూపాన్ని మార్చారు అని చెప్పి బీజేపీ, హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. సరస్వతీదేవిని అవమానించారు, దేవుళ్ళని అవమానించారని వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. విద్యాశాఖ కార్యక్రమం సందర్భంగా దుస్తులపై సరస్వతీదేవి రూపంలో మహిళా నేత ఫోటో కనిపించడం ఇప్పుడు వివాదానికి కారణమైంది.
அமைப்புகளிலும்
ఏ విధంగా ఫోటో కనిపిస్తుందో మీరు చూస్తున్నారు. సరస్వతీదేవి ముఖానికి బదులుగా తన ముఖాన్ని అలా ప్రింట్ చేసిన ఉన్నటువంటి దుస్తుల్ని ఆమె ధరించడం ఇప్పుడు వివాదానికి కారణమైంది.
தன் துறை வாயிலாகவும் பல்வேறு அரசு திட்டங்களை கேட்டு பெற்று திட்டம், பாலங்கள் மற்றும் நூற்றுக்கும் மேற்பட்ட எட்டு ஊராட்சிகளில் சுமார் ஒரு கோடியே முப்பத்தொன்பது நியாய விலைக்கடைகள், தானிய சேமிப்பு கிடங்கு என பொங்கு தமிழுக்கு.
తమిళనాడులో ఇది వివాదాస్పదంగా మారింది. డీఎంకే మహిళా నేత ఈ వివాదంలో ఇరుక్కున్నారు. మరి దీని గురించి ఆవిడ ఏం ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు అనేది చూడాల్సింది.